కడప రిమ్స్ లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్. కూటమి ప్రభుత్వంలో అధికారులపై దాడులు చేస్తే సహించేది లేదు. వైసీపీకి పదకొండు సీట్లు వచ్చినా అహంకారం తగ్గలేదు. ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించిన అధికారులపై దాడులు, వైసీపీ అధికారం కోల్పోయినా అహంకారం తగ్గలేదు. ఎంపీడీఓ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుంది. ఎంపీడీఓపై దాడి హేయనీయం. రిటైర్డ్ అయినా కూడా వదిలిపెట్టమని వైసీపీ నేతలు ఎంపీడీఓ కుటుంబాన్ని భయభ్రాంతులకు గురిచేస్తున్నారు. వైసీపీ అహంకారాన్ని తగ్గిస్తాం. జగన్ అనుచరులను అదుపులో పెట్టుకోవాలి. దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని ఇప్పటికే జిల్లా ఎస్పీకి ఆదేశారు. రాయలసీమలో యువత ప్రజలు ఇలాంటి దాడులను ఎదుర్కోవాలి. ఎంపీడీఓపై దాడి చేసిన సుదర్శన్ రెడ్డి న్యాయవాది. చట్టాలను తెలుసని ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తే తగదు. సింహాద్రిపురంలో రైతు కుటుంబం ఆత్మహత్యపై సమగ్ర సమాచారం ఇవ్వాలని కలెక్టర్ను ఆదేశించడం జరిగింది. నిజంగానే రైతు కుటుంబం అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకుంటే ప్రభుత్వం తరపున అండగా ఉంటాము.
వాళ్ళు వచ్చి అంతా చేసి చేయగలిగారు.
ఆ కుర్రోళ్ళు కాపాడారు
వాళ్ళ తలుపు తన్ని వచ్చి హెల్ప్ చేసి
తలుపు వాళ్ళు బాగా లేచినారు సార్. తలుపు తన్ని లోపలికి వచ్చారు సార్.
వీళ్ళు సార్. వీళ్ళందరూ కాపాడిన వాళ్ళు సార్.
వీళ్ళు కాపాడినాము.
ఎస్ సార్, విఆర్ఓ గారు, హరిబాబు నాయుడు మెయిన్ అతను, అండ్ ముని నాయుడు, వీళ్ళందరూ కూడా కాపాడిన వాళ్ళు సార్. వీళ్ళందరూ కూడా కొట్టిన వాళ్ళు సార్.
పక్కనే ఉన్నారు సార్. ఫస్ట్ స్టేజ్ ఈ గొడవ జరిగితే కిందకి వచ్చారు.
Same report. This is a report of C E O Z P sent to commissioner. Treatment ఇచ్చిన డాక్టర్ సార్, మీరు ఎక్స్ప్లెయిన్.
వచ్చినప్పుడు ఇక్కడ మీద అబ్రేషన్స్ అట్లా ఉన్నాయి సార్. ఇక్కడ అంతా ఇంటర్నల్ ఇంజరీస్, ఫిస్ట్ మీద ఫిస్ట్తో కొట్టడం వల్ల ప్లస్ చైర్ వేయడం వల్ల అంతా ఇంజరీస్ ఉన్నాయి. కానీ దీంట్లో ఎక్స్రేస్ ఫ్రాక్చర్ కానీ అట్లేం లేదు సార్. అన్ని ఇంటర్నల్ ఇంజరీస్ లాగే ఉన్నాయి.
ఇంటర్నల్ ఇంజరీస్ ఎక్కువ.
సార్ అంతా ట్రీట్మెంట్ ఇచ్చాం, పెయిన్ కిల్లర్స్ అంతా. ఆల్రెడీ నా known hypertensive, diabetic, cardiac medications వాడుతున్నారు. ఎక్కువ అన్నీ చేశాం sir.
మళ్ళీ చెప్పండి, hepatitis, hyper tension.
Hypertension, B P, sugar sugar diabetes రెండు ఉన్నాయి సార్. దానికి మందులు వాడుతున్నారు. రెండు అండర్ కంట్రోల్లో ఉన్నాయి. కార్డియాక్ మెడికేషన్ ప్రొఫైలాక్టిక్గా వాడుతున్నారు. ఈసీజీ ఎక్కువ అన్నీ చేసాం సార్. ఎక్కువ కూడా అంతా బాగానే ఉంది. ఇక్కడ పెయిన్ చెప్తున్నారు, డ్యూ టు ఇంజరీసే సార్. హార్ట్ పరంగా
నేను మీకు భయపడకండమ్మా ఫస్ట్,
వాళ్ళు చంపుతామన్నదే భయం సార్.
ఎందుకంటే కదా మీకు ఆ ధైర్యం ఇవ్వడానికే.
వాళ్ళు ముందే కక్ష వాళ్ళంట, ఇంతకు ముందు కొట్టినారు కాబట్టి భయం సార్.
లేదు
వాళ్ళ ముందరికి ఎవరు వచ్చి చెప్పలేకపోతున్నారు.
లేదు, మేము మాట్లాడుతాం, మేము చూసుకుంటాం, ధైర్యంగా ఉండండి, జాగ్రత్త.
మీరు సార్, ఈ విషయంలో కొంచెం గట్టిగా చర్య తీసుకోవాలి సార్.
సార్ లేదు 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 లేదు, ఇది ఇది మన ఇది నేను మాట్లాడుతున్నాను ప్లీజ్.
నా ఒక్క నిమిషమే కాదు సార్, చాలామంది ఎండిఓలు బయట చెప్పుకోలేకున్నారు
నన్ను సరైన యాక్షన్ తీసుకో.
ఈ సంఘటన వల్లే సార్ మీకోసం స్పెషల్గా వచ్చాము. కంపల్సరీ గట్టిగా యాక్షన్.
సార్. ఉదయం ఉదయం కూడా ఎండిఓలు అందరూ చాలా మంది వచ్చి కలిసినారు సార్.
వేరే పని లే లేదు, మా మామూలుగా ప్రెస్ స్టేట్మెంట్కో దేనికో రావాలా మీకు మీకు నేను అది మీకు అండగా ఉండటానికి వచ్చాను నేను.
మేము చెప్పగలిగినా మేము చెప్పలేకపోతున్నాం.
ప్లీజ్
సో ఫ్యామిలీ
దమ్మా, మీరు రండి, మీ నలుగురు
మీ ఫ్యామిలీ లోపలికి
దమ్మా, మీరు రమ్మ.
నేను సైడ్కి వచ్చాను.
వైసీపీ నాయకులకి పదకొండు సీట్లకు ప్రజలు పరిమితం చేసినా కానీ ఇంకా అహంకారం చావాలా? మీ అహంకారం తగ్గే వరకు మేము మిమ్మల్ని వదలం. మీరు ఇష్టానికి మాట్లాడిన అహంకారంతో కొట్టుకొని మీరు ఈ పరిస్థితికి వచ్చారు. ఇది ఈ వ్యక్తి మీదే కాదు, గత గాలివీడు మండలం సంబంధించి గతంలో కూడా ఏంటా మీరు ఎప్పుడు ఏ స్లోగన్ ఇవ్వాలో మీకు తెలియదు. పక్కరండి, ఈ జల్లా సుదర్శన్ రెడ్డి గారు అనే వ్యక్తి, జల్లా సుదర్శన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఈరోజు జవహర్ బాబు గారి మీద దాడి చేయడం కాదు, ఇతనికి దాడి చేయడం అనేది ఇతనికి ఇతనికి దాడి చేయడం అనేది కొత్త కాదు జల్లా సుదర్శన్ రెడ్డి గారికి. గతంలో కూడా ఈయన ఇదే ఎంపీడీఓలో ఈ ప్రతాప్ గారి మీద దాడి చేశారు,
శ్రీనివాస్.
శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు, అలాగే శ్రీనివాసులు రెడ్డి గారి మీద దాడి చేశారు. ఇది వీళ్ళ రాజ్యాలు అనుకుంటా ఉన్నారు. ఇష్టానికి మేము చేసుకోవచ్చు. నిన్న జవహర్ బాబు గారు కూడా చెప్పింది ఏంటంటే, రూమ్ తాళాలు అడిగారు, అది మీ అమ్మగారికి ఇస్తాం, అది ఆవిడ మండల పరిషత్తు ఆవిడకి పదవి ఉంది కాబట్టి వాళ్ళ పిల్లలకి ఇవ్వమంటే ఎందుకు ఇవ్వం అని చెప్పి వాళ్ళ మనుషులు దాడి చేసి అమానుషంగా కొట్టారు. ఆయనకి హై బీపీ ఉన్న వ్యక్తి, హార్ట్ ప్రాబ్లం ఉన్న వ్యక్తి, పైగా కూర్చోబెట్టి కుల కులాన్ని దూషించడం, దీనికి వీళ్ళ అహంకారానికి కులం గిలం ఏం లేదా. ఎవరైనా సరే, ఆ శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, శేఖర్ నాయక్ గారు కావచ్చు, ప్రతాప్ గారు కావచ్చు, జవహర్ గారు కావచ్చు, వీళ్ళు ఎవరి మీదైనా సరే వాళ్ళకి ఆధిపత్యానికి అడ్డుకుంటే మటుకు వీళ్ళకి ఇదే. నేను వీళ్ళందరికీ ఇదే ఇదే చెప్తున్నాను మీకు, ఇది గత ప్రభుత్వంలా కాదు. ఇది మీ ఇష్టారాజ్యంగా చేస్తాం, మేము కూర్చున్న వ్యక్తులం కాదు. మేము సాక్షాత్తు నేనే ఉప ముఖ్యమంత్రిగా ఉండి నేను తప్పు చేసినా శిక్ష పడాలి అని చెప్పి అసెంబ్లీలో చెప్పిన వాడిని. అలాంటిది మీరు ఇష్టారాజ్యంగా కూర్చొని అధికార విధులు నిర్వహిస్తున్న వాళ్ళ మీద దాడి చేస్తే ఏమాత్రం ఉపేక్షించాం. ఎస్పీ గారికి చెప్పాం, కలెక్టర్ గారు చెప్ప కలెక్టర్ గారు దృష్టికి తీసుకొచ్చాం. కలెక్టర్ గారు కూడా కలెక్టర్ గారు కూడా ఇదే చెప్పారు. నిన్న కొట్టగానే వెంటనే ఆయన విజయవాడలో ఉంటే ఆయన దృష్టికి తీసుకొస్తే వెంటనే ఎస్ఐని కానిస్టేబుల్స్ని పంపించిన సమస్య సాగల. అదనపు బలగాలతో సిఐతో వెళ్తే తప్ప పరిస్థితి కంట్రోల్లోకి రాలా. ఎలా కొట్టారంటే లోపల గడిపెట్టి మరి ఎవరిని రానివ్వకుండా గడిపెట్టి మరి ఆయన అమానుషంగా దాడి చేశారు. నువ్వు ఎలా వస్తావు ఇక్కడికి, ఎవరు వీళ్ళు చెప్పిన మాటలకి తొత్తులు కావాలి వీళ్ళకి. ఈ రోజున నా దృష్టిలోకి వచ్చింది, ఇది మొదటిసారి కాదు. గతంలో ప్రతాప్ గారి మీద దాడి చేశారు, శేఖర్ నాయక్ గారి శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు, శ్రీనివాసులు రెడ్డి గారి మీద దాడి చేశారు. వీళ్ళకి కులం ఎక్కువ తక్కువ లేదు, వీళ్ళకి అహంకారం నడినెత్తి మీదకి వచ్చి కొట్టుకుంటా ఉంది. అహంకారం తీస్తాం, తోలు తీసి కింద కూర్చోబెడతాం మీకు. ఒళ్ళు ఒక్కొక్కళ్ళకి మీకు ఎక్కడెక్కడ ఉన్నా తెలియట్లా, మీకు అహంకారాలు పెరిగిపోయినాయి. మీకు ఆధిపత్యపు అహంకారంతో అధికారుల మీద దాడి చేస్తే మిమ్మల్ని ఎలా తీసుకెళ్లాలో, ఎలాంటి శిక్ష పడాలో మీకు ఖచ్చితంగా చేసి పెడతాం. మీకు ఇష్టారాజ్యంగా చేయకండి.
అహంకారంతో నడినెత్తి మీద కళ్ళు నెత్తికెక్కాయి మీకు. ఈ ప్రభుత్వం.